Welcome to our channel. నేను మణిదీప వర్ణన పూజ అయితే చేశాను. ఇది తొమ్మిదో వారం. నేనైతే తొమ్మిది రకాల పువ్వులు అయితే తెచ్చుకున్నాను. నైవేద్యాలు పరమాన్నం, చక్కెర పొంగలి, ఇంకా పెరుగన్నం అయితే నైవేద్యం నివేదించాను. అమ్మవారికి తాంబూలంగా సారీ, బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, తమలపాకులు, అరటిపళ్ళు అయితే తాంబూలం ఇచ్చాను. ఇంకా పిండి దీపాలు అయితే వెలిగించాను. అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం నీళ్ళతో అయితే అభిషేకం చేశాను. తర్వాత హారతి అయితే ఇచ్చాను. ఓం హైం హ్రీం శ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం.